ఒకసారి స్టేట్ కోఆర్డినేటర్, ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్న డాక్టర్ పులి అనిల్ గారిని పులి అనిల్ గారిని మాట్లాడవలసింది ఒక నిమిషం.
అందరికీ నమస్కారం. ఈ రాజ్యాంగ పరిరక్షణ యాత్రలో కూడి వచ్చినటువంటి నా సోదరి సోదరిమణులకు, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నాగరాజన్న ఎమ్మెల్యే గారికి అందరికీ నమస్కారం. ఈ యాత్ర యొక్క ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆర్ఎస్ఎస్, బీజేపీ వారి అనుబంధ సంఘాలు ఈ దేశంలో ఉన్నటువంటి సామాన్య పౌరులకు వచ్చేటటువంటి హక్కులు రాజ్యాంగం ద్వారా వస్తున్నాయి కాబట్టి ఆ రాజ్యాంగం కల్పించే హక్కులను కాలరాయాలని, రాజ్యాంగాన్ని తీసేయాలని ప్రయత్నం వాళ్ళు చేస్తుంటే, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు పార్లమెంట్ లోపల, పార్లమెంట్ బయట రాజ్యాంగాన్ని కాపాడాలి, ఈ రాజ్యాంగమే భారతదేశానికి ప్రతి పౌరులకు హక్కులు కల్పిస్తాయని ఒక విధానం.
లో హరిబాబు అధ్యక్షతన జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ పరిరక్షణ యాత్రను కొనసాగించడం ప్రారంభించడం జరిగింది. యాభై ఆరు డివిజన్లో ప్రతి గల్లీ గల్లీకి, వాడ వాడకు తిరిగి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని కాపాడవలసిన బాధ్యత మా అందరిపైన ఉన్నది, మన అందరిపైన ఉన్నది. బీజేపీ చేసే కుళ్ళు కుతంత్రాలు ఏదైతే రాజ్యాంగాన్ని మారుస్తామంటున్నారో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పవలసిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ ఇచ్చిన యొక్క నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. అలాగే రేపు జరగబోయే మహాయాత్ర, విజ్ఞాన యాత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని పురస్కరించుకొని రేపు వరంగల్ నుండి బైక్ ర్యాలీ, వరంగల్ స్టేషన్ నుండి బైక్ ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ఎంజిఎం నుండి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. కాబట్టి పెద్ద ఎత్తున నా సోదరులు అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మహిళా సంఘాలు అందరూ కూడా నాతో పాటు పాలు పంచుకుంటారని కోరుతూ ముగిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.